Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన recipe ఏంటంటే డైజెస్టివ్ ఫ్రైడ్ eggs. సో ఈ ఫ్రైడ్ eggs ఎంతో tasty గా ఉంటాయండి. అస్సలు మసాలా వేయకుండా చిటికెలో ఇలా చేసుకొని తినేసి క్రిస్పీ క్రిస్పీ ఫ్రైడ్ eggs చాలా బాగుంటాయండి. అస్సలు ఎగ్ తిన్న వాళ్ళు కూడా వావ్ అని తినేసే అంత tasty గా ఉంటాయన్నమాట. సింపుల్ అండ్ tasty recipe అనమాట. మీరు ఎన్నో egg fry చూసింటారు కదండి, కానీ ఈ egg fry అయితే అల్టిమేట్ టేస్ట్ అండి. సో చూస్తేనే నోట్లో నూనెలు ఊరుతున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా eggs తీసుకొని బాగా ఉడికించండి. సో నేనైతే ఇక్కడ సిక్స్ eggs తీసుకుంటున్నాను. మీ క్వాంటిటీకి కావాల్సిన eggs మీరు తీసుకోండి. సో పొయ్యి మీద బాండలు పెట్టుకొని ఓ four to five spoons of oil వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అండ్ వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, so one table spoon of కారం. కారం మీరు ఎక్కువ తినే వాళ్ళైతే టూ టేబుల్ స్పూన్ వేసుకోండి. సో ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడితో పాటు కరివేపాకు కొంచెం వేసుకోండి. సో ఇవి మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఫ్రై చేయండి, లేదంటే ఈ కారం పొడి ఇవన్నీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకని ఫ్లేమ్ని లోలో పెట్టి మాత్రమే ఫ్రై చేయండి, ఓకేనా. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత మనం ఉడకబెట్టిన eggs ని ఇలా కట్ చేసుకోండి ఈ షేప్లో. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ షేప్లో కట్ చేసుకుంటే బాగుంటాయండి ఈ ఫ్రైకి. సో కట్ చేసుకొని ఈ మసాలా మనకి ఫ్రై అయింది కదా, ఈ మసాలాకి ఇలా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ ఒకే షేప్ ఒకే సైడ్ వేసుకోవాలండి. సో ఒకే సైడ్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. సో మంటను ఎట్టి పరిస్థితుల్లో లోలో మాత్రమే పెట్టండి. మనం ఇలానే ఓ ఫైవ్ మినిట్స్ పెట్టి కొంచెం eggs అనేటివి క్రిస్పీగా కలర్ చేంజ్ అవుతాయి. సో అప్పుడు మనం స్పూన్తో ఇంకో రివర్స్ సైడ్ తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు రెండోసారి తిప్పి వేసుకున్నాం కదా పెనంలో. సో వీటి మీద మనం ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి, final touch up. So salt ఇలా చేత్తో మాత్రమే వేసుకోండి, ఎందుకంటే స్పూన్తో వేస్తే అంత సాల్ట్ ఒకే చోట పడే ఛాన్సెస్ ఉంటాయి. మనం చేత్తో అయితే ఈవెన్గా స్ప్రెడ్, సో ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవడానికి చేత్తో వేసుకోవాలన్నమాట. సో ఈ రెండో సైడ్ తిప్పిచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ లైట్గా తిప్పి వేసి సో గ్యాస్ని ఆపేసి అదే మంట పైన అలానే ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేయండి. సో టెన్ మినిట్స్ వదిలేసిన తర్వాత మూత తీస్తుంటే వావ్, tasty tasty గా ఆ స్మెల్ అయితే అదిరిపోయిందండి. అండ్ ఆల్సో చూస్తుంటే కూడా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి నోటికైతే. ఈ ఎగ్ అలానే తినేయచ్చండి, లేదంటే సైడ్ డిష్గా రైస్లోకి నంచుకోవడానికి బాగుంటాయండి. సో ఈ కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ కరివేపాకు కూడా బాగా ఫ్రై అయి ఉంటుంది కదా, దీంట్లోకి ఇలానే కరివేపాకుతో ఈ eggs నంచుకుంటుంటే ఉంటుందండి. చాలా సూపర్ టేస్ట్ అనమాట. We can't say in the world. So ఈ tasty tasty crispy digestive egg fry మీకు ఎలా కుదిరిందో కమెంట్లో చెప్పండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you so much.